ఇటీవల పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సైన్యాల మధ్య ఎదురు కాల్పులు జరగటం, యుద్ధ వాతావరణం నెలకొనటం మనందరికీ తెలిసిన విషయమే. దీనికి కారణాలు తెలుసుకుందాం. 1947లో మన దేశానికి స్వతంత్రం రాకముందు మన దేశాన్ని పాకిస్తాన్, బంగ్లాదేశ్ అంతటిని కలిపి బ్రిటిష్ వారు పరిపాలించారు. దీనిని బ్రిటిష్ ఇండియా అన్నారు. ఈ చిత్రపటంలో చూపించిన ఈ గోధుమ రంగు ప్రాంతం మొత్తాన్ని బ్రిటిష్ వారు పరిపాలించారు. ఈ బ్రిటిష్ ఇండియాకి వాయువ్య సరిహద్దు చూసినట్లయితే Afghanistan ఉన్నది. బ్రిటిష్ వారు Afghanistan ని కూడా జయించాలని Afghanistan తో 2-3 సార్లు యుద్ధాలు చేశారు. అయితే 1893లో Afghanistan ని పరిపాలించిన రాజు అబ్దుర్ రహమాన్ ఖాన్ బ్రిటిష్ వారితో సంధి చేసుకొని ఇక యుద్ధాలు లేకుండా చేసుకొని Afghanistan కి బ్రిటిష్ ఇండియాకి మధ్య సరిహద్దును స్థిరపరుచుకున్నాడు. ఈ సరిహద్దును అప్పటి బ్రిటిష్ విదేశాంగ శాఖ మంత్రి సర్ హెన్రీ మార్టిమర్ డురాండ్ ఏర్పాటు చేశాడు. అందువలన ఈ సరిహద్దును ఇప్పటికి కూడా durand line అని పిలుస్తారు. ఈ చిత్రపటంలో చూపించిన ఈ ఎర్ర రంగు గీతను durand line అని పిలుస్తారు. అయితే ఈ డురాండ్ లైన్కి అటువైపు Afghanistan లోను ఇటువైపు పాకిస్తాన్లోను pashtune అనే జాతి ప్రజలు నివసిస్తున్నారు. ఈ చిత్రపటంలో చూపించిన ఈ పచ్చ రంగు ప్రాంతం అంతా కూడా pashtune జాతి ప్రజలు నివసించే ప్రాంతం. అయితే ఇప్పుడు Afghanistan పరిపాలిస్తున్న తాలిబాన్ గవర్నమెంట్ ఏమంటుందంటే, ఈ pashtune జాతి ప్రజలు Afghanistan కి చెందినవారు, పాకిస్తాన్లో కూడా pashtune జాతి ప్రజలు ఉన్నారు కాబట్టి ఆ ప్రజలు ఉన్న ప్రాంతం అంతా కూడా Afghanistan లో కలిపి పాకిస్తాన్కి Afghanistan కి మధ్యలో కొత్త సరిహద్దు ఏర్పాటు చేయమని డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ని pakistan ప్రభుత్వం తిరస్కరించింది. అందువలన Afghanistan సైన్యానికి pakistan సైన్యానికి మధ్య ఎదురు కాల్పులు, యుద్ధ వాతావరణం నెలకొన్నది. అయితే అక్టోబర్ 2025లో quator దేశం ఈ వివాదంలో కలగజేసుకొని పాకిస్తాన్కి Afghanistan కి మధ్యలో శాంతి చర్చలు జరిపి డురాండ్ లైన్నే స్థిరపరచుకోమని సలహా ఇచ్చింది. ఈ ప్రతిపాదనను America ప్రభుత్వం కూడా ప్రోత్సహించింది. ఇటువంటి కోల్డ్ war పరిస్థితుల్లో Afghanistan pakistan సంబంధాలు ప్రస్తుతం ఉన్నాయి.